నమస్తే, Z B nine NEWS కి స్వాగతం. కాంగ్రెస్ కార్యకర్తల కోసం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తీపి కబురు చెప్పారు. ఆరు వేల కోట్ల రూపాయలు ఇస్తామని, పార్టీ వెంట తిరిగిన కార్యకర్తలకు నాలుగు లక్షల వరకు స్వయం ఉపాధి పథకం కింద రెండు నెలల్లో ఈ డబ్బులు ఇస్తామని, దీంతో ప్రతి నియోజకవర్గంలో నాలుగు వేల నుండి ఐదు వేల మందికి డబ్బులు వస్తాయని సీఎం తెలిపారు.
అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు వస్తున్నారు. అందుకే ఈరోజు ఐదు లక్షల మందిని మన చుట్టూతో ఉండి, చదువుకున్న వాళ్ళు ఉండి, చైతన్యం ఉండి, అర్హత ఉన్న వాళ్లకు యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు స్వయం ఉపాధి పథకం కింద నిధులు మంజూరు చేయించడానికి, అర్హత కలిగిన వాళ్ళకు మంజూరు చేయించడానికి ఈరోజు ఆరు వేల కోట్ల రూపాయలు మీ చేతుల్లో రాబోయే రెండు నెలల్లో పెడుతున్నాము. జూన్ సెకండ్ నాడు ఐదు లక్షల మంది లబ్ధిదారులను మనం ప్రకటించబోతున్నాము. ప్రతి నియోజకవర్గానికి నాలుగు నుంచి ఐదు వేల మంది మన ఎంబడి ఉండి అర్హత కలిగిన కార్యకర్తలు కానీ, లేకపోతే గ్రామాలలో ఉండే నిరుద్యోగ యువకులు ఎంతమంది ఉంటారు? రెండు వేలు మూడు వేలు ఉండొచ్చు. వాళ్ళందరికీ మీరు పని కల్పించవచ్చు, ఉపాధి కల్పించవచ్చు.